శ్రీమాత్రే నమ శ్రీ గురుగ్ నమ రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో ఈ ద్వాదశ రాసుల్లో మేషరాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం నిజాంగా చెప్పాలి అంటే మేషరాశి వారికి ఈ యొక్క జనవరి మాసం చాలా చాలా శ్రేష్టంగా ఉందని చెప్పచ్చు ముఖ్యంగా గృహిణుల విషయానికి వస్తే బంగారము బంగారపు ఆభరణాలు లబ్ధి పొందుట అలాగే వస్తువులు ఏవైనా కొనుక్కోవాలి అనుకునేటువంటి విద్యార్థి స్థాయి నుండి గృహిణుల వరకు కూడా ఉద్యోగస్తుల్లో కూడా కొంతమందికి ఏమిటంటే సుగమమైనటువంటి మార్గాలు గోచరించి ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క భార్యకి పిల్లలకి వస్తువులని కొనివ్వడము అందున బంగారము వస్త్రములు వీటికి సంబంధించినటువంటి కొనుగోలు బాగా జరుగుతుంది కొంటారు ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు ముఖ్యంగా ఉద్యోగస్తులు ఇవన్నీ రావాలి అంటే ఉద్యోగస్తులకు సంబంధించి ఇంక్రిమెంట్లు అవి బాగా వస్తాయని కదా అర్థం కాబట్టి పనిలో ఒత్తిడి తగ్గడం కాస్త ప్రశాంతంగా ఉండడం చాలా మంది అంటూ ఉంటారు మొదటిసారి ఒత్తిడి తగ్గుతుందన్న మాట వచ్చిందండి మేము ఎలా ఉంటే అలాగే చెబుతామండి కాబట్టి మేషరాశి వారి విషయంలో ఒత్తిడి తగ్గడము ప్రశాంతతమైనటువంటి వాతావరణం ఉండడము ఎవరి పని వారు చేసుకుంటూ వెళ్ళడము ఆరోగ్యవంతమైనటువంటి పరిస్థితులు ఉండడము చాలా ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఉండడము విందు వినోదాలు వీటికి సంబంధించినటువంటి వాటికి సంబంధించి సినీ రాజకీయ రంగాల వారు అధికంగా చూపించడము ఇక వ్యాపారస్తుల వారి విషయానికి వస్తే విక్రయ విక్రయ విషయాల్లో చాలా లాభాలు పొందుతూ ఉంటారు అంటే చాలా మంది ఇక్కడ బిజినెస్ అనేసరికి మనకు రెండు మూడు రకాల బిజినెస్లు ఉంటాయండి కొన్ని బిజినెస్ ఎలా ఉంటాయంటే అతను వస్తువు కొనడు అతను వస్తువు అమ్మడు అతని చేతికి ఏమీ రాదు ఎక్కడో ఒక అతను వస్తువు కొనేవాడు ఉంటాడు ఒక చోట అమ్మేవాడు ఉంటాడు ఈ యొక్క కొనేవాడి దగ్గర నుంచి అమ్మేవాడి దగ్గర నుంచి కొనేవాడి దగ్గరికి తను పంపిస్తాడు అంతే ఇతని డబ్బులు ఇతనికి వస్తాయి ఇది వ్యాపారమే అది కొంతమంది వస్తువు తయారు చేస్తారు అలా తయారు చేసే వారికి కానీ మధ్య మధ్యస్థంగా ఉన్న వారికి కానీ కొన్ని మళ్ళీ జనాలకు అమ్మేవారికి వారికి కానీ అందరికీ కూడా శుభకరమైనటువంటి వాతావరణమే ఈ యొక్క జనవరి మాసంలో కనిపిస్తుంది సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి కూడా చాలా ఆహ్లాదకరమైన ఆనందకరమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది ఇక ప్రత్యేకమైనటువంటి విషయం ఎవరిది అని అంటే విదేశాలకు ప్రయాణం చేయాలి అనుకునేటువంటి విద్యార్థులు ఎందుకంటే మన అగ్రరాజ్యమైనటువంటి అమెరికా నుండి ఎన్నో రకాలైనటువంటి ఆంక్షలు వచ్చినప్పటికీ మేషరాశి వారికి మాత్రం ఎలాంటి ఆంక్షలు కాకు లేకుండా ప్రశాంతమైనటువంటి విదేశీయాన యోగ్యం ఉంది బాగా చదువుకుంటారు ఇంత కష్టపడి పిల్లలు విద్యార్థులు ఎవరైనా సరే మీ తల్లిదండ్రులు పంపిస్తుంటే దయచేసి వారి యొక్క కష్టానికి విలువను చేకూర్చండి మంచి మంచి విలువ కలిగినటువంటి విద్యను అభ్యసించి మంచి ఉద్యోగం చేసి మీ యొక్క మాతృదేవతకి మాతృభూమికి కూడా మంచి పేరు తీసుకురండి విద్యార్థులందరూ అలాగే మంచి కాలం కూడా అని చెప్పవచ్చు అయితే ఎవరైనా సరే కోర్టు కేసులు గొడవలు ఉన్నవారు ఎవరైనా ఉంటే గనక ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఇప్పుడు నేను చెప్పేటువంటి బుధ ఆదిత్య యోగానికి సంబంధించిన రెమెడీస్ ఏముంటాయో అవన్నీ పాటించడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది ఈ బుధాదిత్య యోగం అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాసులకి ఈ యొక్క రాశి వారికి కాకుండా పన్నెండు రాసుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిష్యులు చెప్పేది ఏమిటంటే ఒక నాలుగు రాసుల వారికి బాగుంది సింహరాశికి అలాగే కన్యా రాశికి తులారాశి వారికి వృశ్చిక రాశి వారికి బాగుంది ఇతర తరత ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు కానీ అలా కాదు యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి పూజాధిక్రతలు చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు అయితే ఏమేం చెయ్యాలి ఎలాంటి ప్రతిఫలాలు పొందొచ్చు అంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు విదేశీలో విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి అంటే దత్తాత్రేయ స్వామి వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయ ఏ మంత్రం అండి అంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయా అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం అయితే బీజాక్షరాలు చదవకూడదు చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు మల్టిపుల్గా చదువుతారు కొంతమంది ఉదాహరణకు క్లామ్ ఓం క్రామ్ క్రీం క్రౌం సహ క్లీం హ్రీం శ్రీం ఇలా మూడు నాలుగు పదాలు మూడు నాలుగు అక్షరాలు వీజాక్షరాలు కలిపి చదవడం అనేటువంటి కొంతమందే చేయాలి కొన్ని నియమనిష్టలు ఉన్నాయి ఆడవాళ్ళు బహిష్ఠైనటువంటి సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం కార్యే నమ ఓం క్లీం ై నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు పట్టణం చేయండి మీరు వంట చదువు వంట చేస్తూ చేసుకోవచ్చు మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం చాయ్ తాగి టాబ్ వెళ్ళి కూర్చున్నారు ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్ ఎయి నమ అన్న మంత్రాన్ని చదవండి ఆడవాళ్ళు అందరూ చదవచ్చు కేవలం బహిష్ఠ సమయంలో మాత్రమే చదవకూడదు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది అలా ఎలా చదువుతారండి ఆడవాళ్ళు బీజాక్షరాన్ని అంటే పేర్లు పెట్టుకోవచ్చే మనం పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఇక్కడదండి కాబట్టి ఎటువంటి తప్పు లేదు అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదా ఎక్కడ న్యాయం ఎక్కడా లేదు ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చిందలా చెబుతున్నాడు అన్నట్టు అన్నట్టు కాకుండా ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూపించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతకం ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి ఆ పలానా రాసి వారికి యుక్త వయసులో ఉన్నవాడికి అయితేదేమో ఈ దశ నడుస్తుంది మధ్య వయసు వచ్చేసరికి ఆ ఈ దశ నడుస్తుంది అన్న క్యాలిక్యులేషన్స్ తోని అంటే క్లియర్గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాత నేను మీ ముందుకు వస్తున్నా చాలా మంది అడుగుతూ ఉంటారు ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు అలా చెప్పకూడదు కదా అంటే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాము మళ్ళీ మళ్ళీ చెబుతున్నా అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం గురు అరిష్ట్రాప్తే పూజా చకారయే గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే అనే మంత్రాన్ని చదవండి ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది ఆదిశంకరాచార్యులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది అయితే ఈ గురు స్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ప్రారంభించిన ప్రతి రోజు అది ఏ వ్యాపారమైనా చిన్న పచారి కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతో మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి శౌచ అశౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారో అనంటే కాలభైరవుడు స్వామి మాత్రమే కాబట్టి కాలభైరవుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి అష్టకాన్ని చదవండి హనుమాన్ చాలీసా చదవండి ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఇంకా కొంతమంది ఆంజనేయ స్వామి దండకం చేస్తామండి లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుతాయి ఏమైనా చదువుకోండి శ్రీరామ రామ రమే రామే మనోరమే రహస్రనామ తత్తులం తత్తుల్యం రామనామవరానని సాయంత్రం పూట మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర కుతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి తమ తరాక్షకం ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చొని మీ వ్యాపారం ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులకు సంబంధించినటువంటి దోషములు గాని ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి సినీ రంగాల వారు కానీ మీడియా వాళ్ళు కానీ రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతే కదూ వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు ఏమిటంటే దుర్గా కవచము ఉంటుందండి ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్షామి కవచం సర్వసిద్ధిదం పటిత్వా పాఠయిత్వాచ చ నరముశ్చేత సంకటాత్ ప్రారంభమయ్యే శ్లోకంతో ఉంటుంది ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేప్పుడు ఒక రుద్రాక్షకు సంబంధించినటువంటి ఇలా ఏదైనా బ్యాండ్ కానీ లేకుంటే ఏదో ఒక కంకరం ఒక దారంతో ఉన్న కంకరాన్ని కట్టుకోండి బయటకు వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దాన్ని కట్టుకొని తర్వాత మళ్ళీ అలాగే వచ్చేసి అది అక్కడ పెట్టండి ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు ఏదైనా బయట విదేశాలకు వెళ్ళేటువంటి వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు లేదా ఏదైనా కోర్టుకు సంబంధించిన పనులు ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు ఇక ఇవన్నీ కూడా ద్వాదశ రాసుల వారందరూ కూడా పాటించవచ్చు జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ లేకుంటే వారిచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి మీరు పుట్టినటువంటి తేదీ సమయము పుట్టినటువంటి ప్రదేశము జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు మీ యొక్క పుట్టినటువంటి తేదీ పుట్టినటువంటి సమయము పుట్టినటువంటి ప్రదేశాన్ని పంపించండి ఇది రాయడానికి గాను మాకు పట్టే సమయం మూడు గంటలు పడుతుంది కాబట్టి పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయలు తీసుకోవడం జరుగుతుంది దాని ప్రకారంగా మళ్ళీ మీతో నేను గంటపాటు మాట్లాడడం కూడా జరుగుతుంది అందరూ కూడా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు స్వస్తి